నిన్న రాత్రి భయంకరంగా వాన అయితే పడిందని చెప్పాను కదా, దెబ్బకి ఇంటి ముందర అయితే క్లీన్ అయిపోయింది. ఇంటి ముందర ఉండే బండి కూడా క్లీన్ అయిపోయింది. మా మేడంకి ఏదైనా చెప్పానంటే అది అయిపోయిన వరకు ఒప్పుకోదు. నాలుగు రోజుల ముందు టీవీ రిపేర్కి వచ్చింది మేడం అంటే కొత్త టీవీ అయితే ఆర్డర్ అయితే ఇచ్చింది. ఇంకా పొద్దున్నే ఫోన్ చేసి ఆ టీవీ వాళ్ళు అయితే ఇంటి దగ్గరికి అయితే వచ్చి రూమ్ లో అయితే టీవీ అయితే బిగిస్తారు, నువ్వు వెళ్ళి బయట వాళ్ళ కోసం వెయిట్ చేయని చెప్పింది. కాసేపటికే టీవీ బిగించడానికి కంపెనీ బండి అయితే వచ్చింది. ఈ బండి చూసి ఎంత పెద్ద టీవీ ఆర్డర్ ఇచ్చిందో మా మేడం అనుకున్నా. తీరా చూస్తే రూమ్ లో ఉండే పాత టీవీ కన్నా ఇప్పుడు తెచ్చిన టీవీ అయితే చాలా చిన్నది. సరేలే సైజ్ తో ఏం పని ఉండదు, చిన్న టీవీ అయినా పెద్ద టీవీ అయినా రూమ్ లో టీవీ ఉంటే చాలా అనుకున్నా. ఈ టీవీ బిగించడానికి వచ్చిన ఆయన వచ్చేసరికి మస్రీ దేశానికి సంబంధించిన ఆయన. ఈ టీవీ వచ్చేసరికి మూడు వందల యాభై రియాలు నాలుగు వందల రియాలు ఉంటాయి. కానీ ఈయన బిగించిన దానికి వంద రియాలు అయితే ఇచ్చింది మా మేడం. ఎక్కువగా గల్ఫ్ లో ఉన్న కంపెనీలలో పనిచేసే వాళ్ళు మస్రీ వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళే ఉంటారు. రూమ్ లో టీవీ బిగించడం అయిపోగానే మేడం అయితే ఫోన్ చేసి రొట్టెలు కావాలి, రొట్టెలు తీసుకురా అని చెప్పి రొట్టెలు ఏమేమి కావాలో రాసి ఇచ్చి అలాగే ఐదు వందల రియాలు అయితే చేతిలో పెట్టి పొమ్మన్నారు. ఇంకెలాగో తౌఫిక్ బాయ్ కూడా ఖాళీగా ఉన్నాడని చెప్పి తౌఫిక్ బాయ్ కూడా నాతో పాటు తీసుకుని వెళ్తున్నా. మేడం అయితే ఐదు రకాల రొట్టెలు అయితే ఇచ్చింది. ఐదు రకాల రొట్టెలు తీసుకుని చక్కగా ఇంట్లో అయితే ఇచ్చేసా. ఇంక ఇంట్లో వాళ్ళంతా తినడానికి రొట్టెలు తెప్పించుకున్నారు. అన్నం చేయలేదని చెప్పే లోపల నేనైతే ఆమె దగ్గర ఉండే కూరలు అయితే తీసుకుని నేనైతే ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ డే వ్లాగ్ అయితే కింద లింక్ ఇచ్చిన వెళ్ళి చూసేయండి.